Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి అదేవిధంగా టెట్కు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. సో మ్యాటర్లోకి వస్తే కనుక చాలామంది మెగా డిఎస్సికి సంబంధించి అంటే ఆందోళన అయితే ఉన్నట్టు అయితే తెలుస్తుంది అభ్యర్థులు. ఎందుకంటే చాలామంది కూడా 90 రోజుల సమయం అనేది అడుగుతున్నారు. అదేవిధంగా ఒకే జిల్లా ఒకే పేపర్ అయితే ఉండాలి, డిఎస్సిలో నార్మలైజేషన్ విధానం అనేది ప్రాపర్గా చేయాలనే విషయం పైన కూడా అందరికీ కొంచెం స్పష్టత అయితే లేకుండా ఉంది. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా చూసాము టెట్కు సంబంధించి నార్మలైజేషన్ విధానంలో ప్రభుత్వం ఏ విధంగా ఫెయిల్ అయిందని చెప్పేసి. ఎందుకంటే నార్మలైజేషన్ విధానంలో అనవసరంగా చాలామందికి మార్క్స్ అనేవి యాడ్ చేశారు. అండ్ అదేవిధంగా చాలామందికి అయితే మార్క్స్ అనేవి తొలగించడం అయితే జరిగింది. సో నార్మలైజేషన్ ప్రక్రియ కంప్లీట్గా 100% ఎఫిషియెంట్గా ఉంటేనే నార్మలైజేషన్ అనేది పాసిబుల్ అయితే అవుతుంది అనేది చెప్పొచ్చు. సో లేకపోతే కనుక చాలా మందికి అయితే దీంట్లో మార్క్స్ అనేవి తగ్గే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఈ విషయం పట్ల కూడా అభ్యర్థులు అయితే ఆందోళన చెందుతున్నారు. సో ప్రభుత్వం అనేది దీన్ని అయితే ప్రాపర్గా పకడ్బందీగా అయితే చేయాల్సి ఉంటుంది నార్మలైజేషన్. అదేవిధంగా చూసుకుంటే కనుక అభ్యర్థులు అయితే 90 డేస్ సమయం అయితే అడుగుతున్నారు. సో ఇది కూడా ప్రాపర్ అయిన విషయమే. ఎందుకంటే ప్రభుత్వం అనేది అంత పూర్తి సమయం ఇస్తే కనుక ఏమవుతుందంటే అభ్యర్థుల్లో మంచి ప్రిపరేషన్ కానీ రివిజన్ కానీ అదేవిధంగా వారు ప్రిపేర్ అవ్వడానికి కాస్త సమయం అయితే దొరుకుతుంది. వారు అన్నట్టుగా జూన్ జూలై నాటికి సరే ఎగ్జామ్స్ అయితే పెడతారు, పెట్టుకొని కంప్లీట్గా అయితే చేయని, బట్ సమయం ఇస్తే కనుక ఏమవుతుందంటే మంచిగా ప్రిపేర్ అవ్వడానికి కూడా వారికైతే ఒక అవకాశం అయితే లభిస్తుందని చెప్పొచ్చు. అండ్ అదేవిధంగా ఇంకొందరు అయితే ఏమడుగుతున్నారంటే మరొక టెట్ అనేది కండక్ట్ చేయడానికి అవకాశం ఉందా అని చెప్పేసి. సో ఈ ప్రభుత్వం అనేది ఎలా నిర్ణయం తీసుకుంటుందో, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. మెగా డీఎస్సీ notification అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. బట్ దాని పట్ల ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. మరి ఎగ్జామ్స్కి సంబంధించిన డేట్స్ అనేవి అఫీషియల్గా అయితే రాలేదు, ఆ డేట్స్ కూడా రావాలి. సో తర్వాత మాత్రమే ఏదైనా చెప్పొచ్చు. టెట్ కూడా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి, మరి లేవు అని చెప్పేసి అయితే ఎవరు చెప్పడానికి లేదు. సో ఇది గైస్ మ్యాక్సిమం ఉన్న అప్డేట్స్ అయితే కనుక. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.